శ్రీమాత్రే నమః. Shiva Durga ఛానల్కి స్వాగతం. అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ, ఈరోజు శ్రావణ సోమవారం. శివునికి ఎంతో ప్రీతికరమైనటువంటి ఈ రోజున ఈ కథ వినడం వల్ల స్వామి యొక్క సంపూర్ణ అనుగ్రహం మనపై ఉంటుంది. కాబట్టి భక్తి శ్రద్ధలతో ఈ కథను వినండి. పూర్వం శ్వేతుడు అనే ఒక మహాముని ఉండేవాడు. ఆయన అల్పాయుష్కుడు. ఆ విషయం తెలుసుకున్నటువంటి శ్వేతముని తనకు చిరంజీవి తత్వం కలగాలని భావించి కొండ గుహల్లో నివసిస్తూ అక్కడే ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించుకున్నాడు. రుద్రాయుధంతో నిత్యం ఆ శివలింగానికి పూజలు అభిషేకాలు చేస్తూ పరమేశ్వరుణ్ణి భక్తితో ఆరాధించసాగాడు. అలా కొన్నాళ్ళు గడిచిన తర్వాత శ్వేతుడికి ఆయుష్ తీరిపోగా యమధర్మరాజు అక్కడికి వచ్చాడు. యముడిని చూసి కూడా ఏమాత్రం భయపడకుండా శ్వేతముని త్రయంబక మంత్రాన్ని ఇష్టగా జపిస్తూ మృత్యువు నన్ను ఏమీ చేయలేదు అని ధైర్యంగా ఉన్నాడు. శ్వేతముని దగ్గరకు వచ్చినటువంటి యముడు గంభీరంగా, శ్వేతముని, నీ ఆయుర్దాయం ముగిసింది, ఇక లేచిరా. నాకిప్పుడు శివారాధనతో పనేమిటి? త్రిమూర్తులు కూడా నేను తీసుకెళ్లాలనుకున్నా వారిని రక్షించలేరు. లే, లేచిరా అని గట్టిగా పిలిచాడు. యముడు మాటలు వినగానే శ్వేతమునికి మనసులో భయం కలిగింది. దుఃఖంతో శంకర, శరణాగత వచల దీనబంధు, నన్ను రక్షించు అని ప్రార్థించి కొంత ధైర్యం తెచ్చుకున్నాడు. వెంటనే యముడితో, ధర్మరాజా, నన్ను తీసుకుని వెళ్ళటం వల్ల నీకేం ప్రయోజనం? మహాదేవుడు ఈ లింగాన్ని నేను ప్రతినిత్యం పూజిస్తూ ఉన్నాను. ఆయన్ని నమ్ముకున్నాను. నాకే భయమూ లేదు. నాలాంటి శివభక్తులను ఆ శంకరుడే రక్షిస్తాడు. శివభక్తుడికి బ్రహ్మ రాసినటువంటి రాత కూడా నిరుపయోగం అవుతుంది అని అన్నాడు. అందుకు శ్వేతుడు సమాధానంగా యముడికి ఆగ్రహం కలిగింది. తీక్షణమైనటువంటి కోరలతో భయంకరమైనటువంటి సింహనాదం చేస్తూ తనకు ఎదురుగా ఏ విధమైన సమాధానం చెప్పాడో ఆ శ్వేతముణ్ణి తన యొక్క పాశంతో బంధించాడు. ఓ ఈ శ్వేత, ఇదిగో నిన్ను ఇలా బంధించి తీసుకుని వెళ్తున్నా. ఇప్పుడు నీ శంకరుడు ఏం చేస్తాడు? అసలు ఆ మహాదేవుడు ఎక్కడున్నాడు? నేనిక్కడ, నీ శంకరుడెక్కడా? నేను మృత్యుదేవతని, నాకు ఎదురే లేదు. నేను ఎవరికీ కూడా భయపడను. నీవు ఇన్నాళ్ళు పూజించిన శివలింగం నిన్ను ఏమాత్రం రక్షించనే లేదు. ఇక నీవు ఈ పూజలు అభిషేకాలు చేసి ఏం ప్రయోజనం లేదు అని దురహంకారంతో పలికి శ్వేతుణ్ణి బంధించి అతని ప్రాణాలు తీయబోతున్నాడు. అంతలో త్రయంబకుడైనటువంటి పరమేశ్వరుడు పార్వతీదేవితో, నందితో, ప్రమద గణాలతో శ్వేతుడు పూజించినటువంటి శివలింగం నుండి ఆవిర్భవించాడు. మహాభీకరంగా ఎంతో క్రోధంతో ఉన్నటువంటి శివుడు ఉగ్రరూపాన్ని చూసి గుండె ఆగిపోయిన యముడు ఒక్కసారిగా భయంతో కింద పడి మరణించాడు. శ్వేతుడు తన ఇష్టదైవాన్ని ప్రత్యేకంగా దర్శించినటువంటి ఆనందంతో శంకర, హరహర మహాదేవ, శరణు శరణు అని ప్రార్థించాడు.
సమవర్తి అయినటువంటి యముడు మరణించడంతో దేవతలందరూ కూడా ఎంతో ఆందోళన చెందారు. ధర్మం అస్తవ్యస్తం అవుతుందని భావించి అందరూ కలిసి యముణ్ణి బ్రతికించమని శివుణ్ణి కోరుకున్నారు. ఇక దేవతల విన్నపాన్ని మన్నించినటువంటి శివుడు తన కంటి చూపుతో యముణ్ణి తిరిగి బ్రతికించాడు. తనని త్రికరణాశుద్ధిగా నమ్ముకుని ఉన్నటువంటి శ్వేతముని కరుణించి ఆయనకు చిరంజీవి తత్వాన్ని అనుగ్రహించాడు. కనుక మునులారా, మీరందరూ కూడా త్రయంబకం మంత్రాన్ని త్రికరణాశుద్ధిగా ఏకాగ్రతతో జపించి ఎలాంటి దుఃఖాలు లేకుండా ఆనందాన్ని పొందండి అని చెప్పి బ్రహ్మదేవుడు మునులందరికీ చెప్పాడు. మునులందరూ కూడా బ్రహ్మ చెప్పినటువంటి శ్వేతముని వృత్తాంతాన్ని విని ఎంతో ఆనందించారు. తిరిగి ఆయనతో, విధాత, మా మీద ఎంతో దయతో మా వివేకాన్ని పోగొట్టావు. మాకొక సందేహం. శివుడి మీద భక్తి దేనివల్ల కలుగుతుంది? యజ్ఞం, తపస్సు, వ్రతం అనే వాటిలో దేని ద్వారా శివభక్తి మాలో పెంపొందుతుందో చెప్పగలవా అని ప్రశ్నించారు. మహర్షులరా, మీకు ధ్యానం, తపస్సు, స్వాధ్యాయం, యజ్ఞయాగాలు, ప్రాణాయామాది యోగాలు వీటిని ఆచరించడం వలన శివభక్తి కలగదు. ఈ చరాచర ప్రపంచానికి మూలకారుడైనటువంటి శివుడి మీద ఏకాగ్రత భక్తి అనేది కేవలం శివానుగ్రహంతోనే లభిస్తుంది. కాబట్టి మీరంతా శివానుగ్రహం కోసం ప్రయత్నించండి అని చెప్పాడు బ్రహ్మదేవుడు. ఆ మాటలు విని ఎంతో ఆనందించినటువంటి మునులు, ఋషులు తమ తమ పత్నులతో సహా ఆయనకు భక్తిగా నమస్కరించారు. బ్రహ్మదేవుని ద్వారా పరమేశ్వరుని యొక్క గొప్పతనాన్ని, ఆయన్ను పూజించే విధానాన్ని, ఆయన అనుగ్రహం పొందేందుకు పాటించవలసినటువంటి విధుల్ని తెలుసుకుని అందరూ తిరిగి దారువనానికి వచ్చారు. అందరూ తమ తమ భార్యతో కలిసి ఆ వనంలోని వివిధ ప్రదేశాలలో శివుణ్ణి ప్రతిష్ఠించుకుని పూజ, జప, ధ్యానాలతో ఆయన్ను ఆరాధించసాగారు. అలా సంవత్సర కాలం గడిచింది. వసంత ఋతువు ప్రారంభమైంది. అప్పుడు శివుడు ఒకసారి వారి యొక్క భక్తిని పరీక్షించాలని అటువంటి విభూది పూసుకుని నగ్నంగా వికారమైనటువంటి రూపంతో వారి ముందుకు వచ్చాడు. వారిని భయపెడుతూ వికృతంగా ఆడుతూ పాడుతూ అరుస్తూ ఇలా చిత్ర చిత్ర విచిత్రమైనటువంటి విన్యాసాలు చేయడం ప్రారంభించాడు. వారి ఆశ్రమాల చుట్టూ నగ్నంగా తిరుగుతూ యాచించసాగాడు. పరమేశ్వరుడు ఎన్ని రకాలుగా ఎన్ని విధాలుగా ప్రలోభ పెట్టినా, ఎన్ని రకాలుగా భయాన్ని అసహ్యాన్ని కలుగజేసినా ఆ మునులందరూ కూడా వివేకంతో ఆ వచ్చింది పరమేశ్వరుడే అని గ్రహించి ఆ వికృతాకారంలో ఉన్నటువంటి ఆ పురుషుణ్ణి పిలిచి ఆసనం మీద కూర్చోబెట్టి నీళ్లతో ఆయన పాదాలు కడిగి భస్మాన్ని, గంధ పుష్పాక్షంతలని, పూలమాలలు, విలువదళాలను, ధూపదీప నైవేద్యాలను సమర్పించారు. తమ భార్యాపుత్రులతో బంధుమిత్ర పరిణామాలతో కలిసి ఎంతో వినయంగా ఆయనకు నమస్కరించి ఎంతో ఘనంగా స్తుతించారు. పరమేశ్వర, కరుణాచల సింధు, మేము అవివేకంతో మా మనోవాక్యాల ద్వారా చేసినటువంటి పాపాలను క్షమించు. నీ దివ్య చరిత్ర విచిత్రం, రహస్యం బ్రహ్మాదులకు కూడా తెలియదు. నీ మార్గాన్ని ఎవరూ తెలుసుకోలేం. విశ్వేశ్వర, నీవు ఎలాంటి వాడివో ఎవరికీ తెలియదు. మహాత్ములు నిన్ను నిత్యం పొగుడుతూ ఉంటారు. ఇక భవ్యుడు, పావనుడు, అనంత బాలవీర్యం కలిగినవాడు, భూతపతి సంహారకుడు, ఇక నిజాంకుడు, అవ్యయుడు, జగత్తుకు ఆధారమైనటువంటి వాడు, త్రిగుణాత్మక సత్వర తత్సము గుణాలతో నిండినటువంటి త్రయంబకుడు, త్రినేత్రుడు, త్రిశూలాన్ని ధరించినవాడు, కందర్పుడు, ఉదాసీనుడు, పరమాత్మ శంకరుడు, వృషాంకుడు, గణాధిపతి, కాలుడు, దండహస్తుడు, శతజీవుడు, పాశహస్తుడు, వేదమంత్రాలు స్తుతించే ప్రధానమైనటువంటి దైవమనే విశేషణాలు నీకే సరిపోతాయి. ప్రభువు భూత భవిష్యత్తు వర్తమాన కాలాలలో ప్రవర్తించేటువంటి సకలమైనటువంటి నీ దివ్య శరీరం నుండి ఆవిర్భవిస్తుంది. మానవులందరూ కూడా తెలిసి తెలియక చేసే పనులు అన్నిటినీ నీవే చేయిస్తూ ఉంటావు. ఈ విధంగా మునులందరూ స్తుతించగా పరమేశ్వరుడికి ఎంతో ఆనందం కలిగింది. వారందరూ కూడా తాము చేసినటువంటి పనికి పశ్చాత్తాపం చెందారని గ్రహించాడు. తన నిజరూపాన్ని దర్శించేందుకు వారికి దివ్య దృష్టిని ప్రసాదించగా మహాదేవుడి ద్వారా దివ్య దృష్టిని పొందినటువంటి వారందరూ కూడా ఆయన యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని దర్శించి తన్మయులై మంగళకరమైనటువంటి వాక్యాలతో తిరిగి ఇలా కీర్తించారు. పరమేశ్వర, అమరులలో నీవు బ్రహ్మవి, రుద్రుల్లో నీలలోహితుడివి, ప్రాణులందరిలో జీవాత్మవి, సాంఖ్య యోగులందరిలో నిన్ను పురుషుడు అంటారు. పర్వతాలలో నీవు మెరువువి, నక్షత్రాలలో చంద్రుడివి, ఋషుల్లో వశిష్ఠుడివి, దేవతల్లో దేవేంద్రుడివి, సమస్త వేద వాధ్యాయులలో ఓంకారానివి, వేద సూత్రాలలో శ్రేష్టమైనటువంటి సామసూక్తానివి, అరణ్యంలో సంచరించే మృగాలలో సింహానివి, గ్రామాల్లో సంచరించే పశువుల్లో వృషభానివి, లోకులందరూ కూడా పూజించే దేవులలో అగ్రగణ్యుడివి. ప్రభువు, మేమంతా కూడా నీ దాసులం. మేమంతా కూడా తరించడానికి ఏం చేయాలో ఆజ్ఞాపించండి. మీ యొక్క ఆద్యాంతలో మేము తెలుసుకోలేం కదా, మమ్మల్ని అనుగ్రహించండి అని శివుడి పాదాల మీద పడ్డారు. వారందరి ప్రార్థనను విన్నటువంటి శివుడు సంతోషించి పరమ పవిత్రమైనటువంటి పాశుపత వ్రతాన్ని అలాగే భస్మస్నాన విధిని వారికి వివరించాడు. పూర్వం బ్రహ్మదేవుడి కుమారుడైన క్షుప్తుడు తన పరాక్రమంతో భూమండలాన్ని సుభిక్షంగా పాలిస్తున్నాడు. ఆయనకు మహాతపస్వి అయినటువంటి దతీచిమునితో స్నేహం ఏర్పడింది.
అది దినదిన ప్రవర్తమానమైంది. ఒకనాడు వారిద్దరికీ మధ్య విపరుడు గొప్పవాడా లేక క్షత్రియుడు గొప్పవాడా అన్న విషయ చర్చకు వచ్చింది. ఆ విషయం మీద వారిద్దరికీ కూడా వాగ్వాదం జరిగింది. క్షిపుడు, నేను అష్టదిక్పాల అంశతో శ్రీహరి అంశతో జన్మించినటువంటి క్షత్రియుణ్ణి, కాబట్టి నన్ను నీవు పూజించాలి, నీకన్నా కూడా నేనే గొప్ప అనే అహంకారంతో వాదించాడు. క్షత్రియుడు మాటలు విన్నటువంటి దధీచి మహర్షికి ఆగ్రహం కలిగింది. వెంటనే తన పాదాలతో క్షత్రియుని ఒక కాలుతో తన్నాడు. దాంతో క్షత్రియుడు కూడా ఆవేశం వచ్చింది. పూర్వం తనకు దేవేంద్రుడు ప్రసాదించినటువంటి వజ్రాయుధాన్ని తీసుకుని దాంతో దధీచిని గట్టిగా కొట్టాడు. ఆ దెబ్బకు తలలేక దధీచి కింద పడిపోయి శంకరాచార్యుని స్మరించాడు. అలా దధీచి రెండు భాగాలుగా ఖండించబడి మరణించగా చనిపోయే ముందు ఆయన చేసినటువంటి ప్రార్థన విని శంకరాచార్యులు రహస్యంగా అక్కడికి వచ్చి రెండుగా చీలినటువంటి ఆయన శరీర భాగాలను ఒకటిగా కలిపి తన యొక్క మృత్యు సంజీవని విద్యతో పునరాజీవుణ్ణి చేశాడు. ప్రాణాలు తిరిగి వచ్చి పైకి లేనిచ్చినటువంటి దధీచితో మహర్షి బ్రహ్మాదివంతుడు దేవదేవుడు అయినటువంటి పరమేశ్వరుని ఆరాధించి ఎవరి చేత వధింపబడకుండా మృత్యువుని జయించు. ఈశ్వరోపాసన వలన అది నీకు తప్పక సాధ్యమవుతుంది. పూర్వం మహేశ్వరుడు నాకు ఈ మృత్యు సంజీవని విద్యని ఉపదేశించడం వలనే నేను బ్రతికించగలిగాను. నేను కూడా మృత్యువుని జయించాను. శివభక్తులైన వారికి ఎప్పటికీ మృత్యు భయం ఉండదు. నీకు మృత సంజీవని అయినటువంటి త్రయంబక మంత్రాన్ని ఉపదేశిస్తున్నాను అని ఆయనకు త్రయంబక మంత్రాన్ని ఉపదేశించాడు. ఆ విధంగా శంకరాచార్యుడి ద్వారా మంత్రోపదేశం పొందినటువంటి దధీచి మహర్షి ఆయన చెప్పిన విధంగా మృత్యుంజయ మంత్రాన్ని సాధన చేసి సిద్ధి పొందాడు. ఆ తర్వాత ఆయన శరీరం అవధ్యత్వాన్ని వజ్రం లాంటి ఎముకలను పొంది ఎంతో దృఢంగా తయారైంది. అలా సంపూర్ణంగా బలం చేకూరగా దధీచి క్షిపుడి దగ్గరకు వెళ్ళి మరోసారి ఆగ్రహంగా అతని ఒక తన్ను తన్నాడు. క్షిపుడు కూడా తిరిగి వజ్రాయుధంతో దధీచిని ఖండించబోగా అది ఆయన శరీరానికి తగిలి వంకరపోయింది. దానితో దధీచి మహర్షికి శివానుగ్రహం లభించిందని తెలుసుకున్నటువంటి క్షిపుడు వెనుతిరిగి వెళ్ళిపోయాడు. ఇక క్షిపుడు దధీచి మహర్షి వలన అవమానించబడి ఎంతో ఏకాగ్రతతో నారాయణుని గురించి తపస్సు చేస్తాడు. ఎన్నో సంవత్సరాలు గడిచిపోయాయి. అలా ఒకనాడు శంకరాచార్య గదాధరుడే సర్వలంకార సంక్షోభితంగా శ్రీహరి అతనికి దర్శనమిచ్చాడు. వెంటనే ఆయన పాదాల మీద పడి, నారాయణ పరంధామ పరాత్పర, నీవు ప్రకృతితో కలిసినటువంటి పురుషుడివి. మహాతత్వం, అహంకారం, పంచతన్మాత్రములు, జ్ఞాన కర్మేంద్రియాలు అంతా నీవే. నన్ను రక్షించు అని ప్రార్థించాడు. శ్రీహరి క్షిపుని నీకేం కావాలో కోరుకో అనగా ప్రభు, దధీచి ముని అనేటువంటి విప్రుడు పూర్వం నాకు మిత్రుడిగా ఉండేవాడు. నాకు అతనికి ఒకనాడు చిన్న వాగ్వాదం జరిగింది. దానికి కోపగించినటువంటి అతడు అహంకారంతో నన్ను కాలు ఎత్తి తన్నాడు. నేను శివప్రసాదుణ్ణి, ఎవరికీ భయపడను అని గర్వంగా చెప్పి వెళ్ళాడు. స్వామి, నేనతన్ని ఎలాగైనా ఓడించాలి. అందుకు తగినటువంటి వరాన్ని మీరు ప్రసాదించండి అని కోరాడు. క్షిపుని కోరిక విన్నటువంటి శ్రీహరి మనసులో శంకరుణ్ణి స్మరించి అతనితో ఇలా అన్నాడు. రాజేంద్ర, శివభక్తులైనటువంటి వారు ఎవరికీ దేనికి భయపడరు. ఎంతటి అధముడైనా శివభక్తి తత్పరుడైతే చాలు, అతనికి ఎలాంటి భయము కలగదు. ఇక దధీచి లాంటి మహర్షుల గురించి చెప్పేదేముంది? కాబట్టి అదే దధీచి నీవు విజయం పొందడం కష్టం. దధీచి మహర్షి సామాన్యుడు కాదు. పూర్వం దక్షయజ్ఞం జరిగినటువంటి సందర్భంలో ఆయన శాపం వలనే నాకు మూర్ఛావస్థ కలిగింది. తిరిగి ఆయన వలనే మేల్కోగలిగాను. అయినప్పటికీ నీ భక్తి ప్రపత్తులు నన్ను ఆనందింపజేశాయి. అందుకే నీ విజయం కోసం తప్పక ప్రయత్నిస్తాను అని చెప్పాడు. క్షిపుడు ఇచ్చినటువంటి మాట ప్రకారం శ్రీహరి ఒక వృద్ధ బ్రాహ్మణుడి వేషాన్ని ధరించి దధీచి మహర్షి ఆశ్రమానికి వెళ్ళాడు. వచ్చినటువంటి అతిథికి దధీచి స్వాగత సత్కారాలు చేసి సత్కరించగా అప్పుడు బ్రాహ్మణుడి రూపంలో ఉన్నటువంటి శ్రీహరి, దధీచి, నాకు ఒక వరాన్ని ప్రసాదిస్తావా అని కోరుకున్నాడు. తపోసంపన్నుడు శ్రీకాలజ్ఞుడైన దధీచి వచ్చినటువంటి విప్రుడు శ్రీహరి అని గుర్తించి, ప్రభు, నీవు శ్రీహరివేనని నాకు తెలుసు. క్షిపుడు నిన్ను ఆరాధించగా అతని కోరిక తీర్చడం కోసం మీరు నా దగ్గరకు వచ్చారు కదా. నాకు ఎవరి వలన దేని వలన భయం లేదు. మీకేం కావాలో అడగండి స్వామి అని అన్నాడు. దధీచి తనను గుర్తుపట్టడంతో నిజరూపాన్ని ధరించినటువంటి శ్రీహరి, నీవు శివభక్తి ప్రభావంతో సర్వజ్ఞుడివే అయ్యావు. నీకు ఎవరన్నా భయం లేదని నాకు తెలుసు. అయితే నేను నా భక్తుడైన క్షిపుడి మాట ఇచ్చాను కాబట్టి ఒకసారి సభలోకి వచ్చి నీ వల్ల నేను భయపడతాను అని ఒక్క మాట ఒక్క మాటను అను చాలు అని ప్రాధేయపడ్డాడు. అయితే శివానుగ్రహం వలన పొందినటువంటి దధీచి అందుకు అంగీకరించలేదు. అసత్యాన్ని పలకను అన్నాడు. అలా దధీచి తిరస్కరించేసరికి శ్రీహరికి ఆగ్రహం కలిగి తన యొక్క సుదర్శన చక్రాన్ని అతని మీదకు ప్రయోగించాడు. మహావేగంతో వచ్చినటువంటి సుదర్శన చక్రం దధీచి మహర్షి శరీరాన్ని తాకి వజ్ర శరీరుడు కావటంతో అతన్ని కొంచెం కూడా గాయపరచలేదు. అప్పుడు దధీచి, ప్రభు శ్రీహరి, నీ సుదర్శన చక్రం కూడా శివుడు ప్రసాదించింది కాబట్టి అది నన్నేం చేయలేదు. నీవు వ్యర్థ ప్రయత్నం దయచేసి చేయవద్దు అన్నాడు. దాంతో కోపం మరింత పెరిగినటువంటి శ్రీహరి ఎన్నో శాస్త్రాలను దధీచి మీదకు ప్రయోగించాడు. అవన్నీ కూడా ఏమీ చేయలేకపోయాయి. విష్ణువు పిలుపు విని దేవతలంతా కూడా ఆయనకు అండగా వచ్చారు. అంతా కలిసి ముఖమ్మడిగా దధీచిపై దాడి చేశారు.
అప్పుడు దధీచి తన యొక్క దర్పముడిని తీసి దేవతల మీదకు విసిరాడు. అది ప్రళయాగ్ని జ్వాలలు వెదజల్లుతూ త్రిశూలంలా మారి దేవతలందరినీ కూడా కాల్చడం మొదలుపెట్టింది. ఆ విధంగా నారాయణుడు దేవేంద్రేదులు ప్రయోగించినటువంటి అస్త్రాలన్నీ విఫలం కావడంతో అంతా కూడా ఆ త్రిశూలాన్ని శరణివేడి తలో దిక్కుకు పారిపోయారు. అది చూసినటువంటి శ్రీహరి ఆగ్రహంతో తన శరీరం నుండి లక్షలాది నారాయణ గణాలను సృష్టించి దధీచి మీదకు పంపించాడు. దధీచి వారందరినీ కూడా దహింపచేశాడు. అప్పుడు శ్రీహరి తన విశ్వరూపాన్ని ధరించి కోట్ల కొద్దీ బ్రహ్మాండాలను, కోట్ల కొద్దీ దేవత గణాలను దధీచికి చూపించాడు. అదంతా చూసినటువంటి దధీచి ఏమాత్రం భయపడకుండా, నారాయణ, నీ మాయ చాలించి నిజరూపంతో వచ్చి నాతో పోరాడు అని కోరాడు. నారాయణుడు నిజరూపాన్ని ధరించి దధీచి ముందుకు రాగా దధీచి తన శరీరంలో అనంతకోటి బ్రహ్మాండాలను, కోట్లాది దేవత గణాలను ప్రదర్శించాడు. శ్రీహరి దధీచిలో ఉన్నటువంటి విశ్వాన్ని దర్శించి ఆయన గొప్పతనాన్ని ప్రశంసించి వైకుంఠానికి వెళ్ళిపోయాడు. ఈ విషయమంతా కూడా క్షిపుడికి తెలిసిపోయింది. తన కోరికను సఫలం చేయడం కోసం శ్రీహరి సైతం దధీచి ముందు అవమానం పాలయ్యాడని గ్రహించి వెంటనే దధీచి దగ్గరకు వచ్చాడు. క్షమించమని ఆయన పాదాల మీద పడ్డాడు. అప్పుడు దీనుడై నిలిచినటువంటి క్షిపుడి మాత్రం క్షమించి తన మీద అకారణంగా దాడి చేసినటువంటి విష్ణువుతో సహా దేవతలందరినీ కూడా మీరందరూ రాబోయే కాలంలో దక్ష ప్రజాపతి చేసినటువంటి యాగంలో పాల్గొంటారు. అప్పుడు రుద్రుడి కోపాగ్ని జ్వాలలో దగ్ధమైపోతారు అని శపించాడు. తిరిగి క్షిపుడితో, రాజేంద్ర, ఎప్పటికైనా సరే యోగ్యులైనటువంటి విప్రులే దేవమానస పూజ్యులు, ఈ విషయం గ్రహించు అని హితబోధ చేయగా క్షిపుడు అందుకు అంగీకరించి ఆయనకు నమస్కరించి తిరిగి తన రాజ్యానికి వెళ్ళిపోయాడు. ఈ క్షిపుడి సంవాదం విష్ణుమూర్తికి పరాభవం జరిగినటువంటి ప్రదేశం, దేవతలకు దధీచి శాపం ఇచ్చినటువంటి ప్రాంతం స్థానిస్థానం అక్కడే పరమేశ్వరుడు స్థానేశ్వర లింగంగా వెలిశాడు. ఆ శివలింగాన్ని దర్శించి పూజించిన వారు శివలోకాన్ని చేరుకుంటారు. క్షిపుడు దధీచి సంవాదాన్ని చదివినవారు, విన్నవారు, బోధించిన వారు అపమృత్యు బాధల నుండి విముక్తులై శరీర పతనం చెందక కైలాసాన్ని చేరుకుంటారు. ఈ వృత్తాంతాన్ని పఠించి యుద్ధానికి కనుక వెళితే తప్పకుండా జయం వర్తిస్తుంది. చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ చేయండి.